ఆ దినాల్లో మరి సువార్తలో ఎంతగానో పరిచర్యలో పాలు పొందే వాళ్ళంగా ఉన్నాం. ఆ దినాల్లో సైకిళ్ళ మీదనే సువార్త చేసేవారు. గ్రామాల్లో, మరి ఇక్కడ నల్గొండ జిల్లాలో కూడా చాలా ప్రాంతాల్లో సైకిళ్ళ మీద సువార్త చేస్తున్నాం. అలాగే ఖమ్మం జిల్లాలో కూడా సైకిళ్ళ మీద సువార్త చేస్తూ వచ్చింది. తర్వాత దేవుడు ఒక స్కూటర్ ఇచ్చినాడు, దాని మీద ఆయా గ్రామాలు సువార్త కొరకే వెళ్ళేవారం. ఆ దినాల్లో దేవుని పనిచేయాలనే ఆశ. ఆ దినాల్లో మాకు అక్కడున్న సంఘ పెద్దలు ఎలా ఉండేవాళ్ళు అంటే, అయ్ మీరు యవనస్తులు ఇది చేయొద్దు, అది చేయొద్దు, అట్లా చేయొద్దు, ఇట్లా చేయొద్దు అనేవాళ్ళు అనమాట. వాళ్ళు మంచిగా ఉండేవాళ్ళు మాకు. మేము ఎంత పరిగెత్తాలంటే మాకు వాళ్ళు బ్రేక్లు వేసేవాళ్ళు అనమాట. అది కూడా మేలైంది, అది కూడా మేలైంది. చివరికి మాకు అర్థమైంది ఏంటంటే, వాళ్ళ దగ్గర మా సాక్ష్యం కాపాడుకున్నాము, వాళ్ళ దగ్గర మేము విధేయులుగా ఉన్నాము, వారి దగ్గర మంచి సాక్ష్యము పొంది ఈ సువార్తలో, ఈ పరిచర్యలో మేము ఎప్పుడైతే నమ్మకంగా ఉంటూ వచ్చినామో వాళ్ళే మమ్మను పరిచర్యకు పంపించినారు. వద్దన్నోళ్ళే మమ్మల్ని ఏం చేసినారు? పరిచర్యకు పంపించినారండి. ఒక ప్రాంతానికి మేము వెళ్ళాల్సి వచ్చింది. ఆ దినాల్లో ఒక సహోదరుడు, ఆయన ఇప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళాడు. ఆయన టీచర్గా ఉండేవాడు. నేను డిగ్రీ కంప్లీట్ అయింది, నేను ఖాళీగా ఉన్నాను, దేవుని పనిలోనే ఉంటున్నాను, ఏదైనా పని కొరకు ప్రయత్నం చేస్తున్న కాలంలో నేనున్నాను. ఆ సహోదరుడు ఈ వెస్ట్ గోదావరి ప్రాంతానికి పరిచర్యకి వెళ్ళేవాడు ప్రతి శనివారం, ఆదివారం. ఒకరోజు ఆయన నాతో పంచుకున్నాడు, అన్న అక్కడ చాలా అవసరతలో ఉన్నారు అక్కడ ప్రజలు, కాబట్టి మీరు కూడా వస్తే మంచిది, కలిసి వెళ్దామంటే సరే నేను ప్రార్థన చేసుకొని నాన్నగారి దగ్గర ప్రార్థన చేయించుకొని ఇద్దరం వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆ పరిచర్య ఎట్లుంటుందంటే, ఆ రెండు దినాల పరిచర్య మాకు ఎలా ఉందంటే చాలా అద్భుతమైన అనుభవంగా దేవుడు మాకు ఇచ్చినాడు. ఆ రెండు దినాల పరిచర్యలో వెళ్ళేటప్పుడు ఒక ఛార్జ్ మేము పెట్టుకోవాలా, ఏం చేయాలా, ఒక ఛార్జ్ మేము పెట్టుకోవాలా. రిటర్న్ ఛార్జ్ మాత్రం వాళ్ళు ఇచ్చేవాళ్ళు, ఎందుకంటే అది చాలా చిన్న అసెంబ్లీ, చిన్న కొద్ది పేద కుటుంబాలు కలిగిన వాళ్ళుగా ఉన్నారు. కాబట్టి వెళ్ళేటప్పుడు చాలా ఉత్సాహంగా సంతోషంగా వెళ్ళేవాళ్ళం. ఆరు ఎప్పుడు పోయినా హార్మోనియమే, హార్మోనియం నా చేతిలో ఉండేది. తర్వాత ఒక డోలకు లేకపోతే కంజరా ఇవి తీసుకొని పోయేవాళ్ళం. ఇప్పుడు అంటే క్యాషువల్ ఇవన్నీ వచ్చినాయి, అప్పుడు అన్నీ అవే. వెళ్ళేవాళ్ళం. వెళ్ళేటప్పుడు బస్సు అయితే బస్సు వెళ్ళిపోయేవాళ్ళం. వెళ్ళిన తర్వాత ఆ గ్రామాలకు వెళ్ళాలంటే మన సహోదరు నరేంద్ర అన్న ఉండేవాడు. ఆయనకు అప్పుడు కారు కూడా లేదు, ఒక చిన్న హీరో హోండా ఉంది, దాని మీద నలుగురిని ఎక్కించుకునేవాడు ఆయన. చూడండి, నలుగురిని ఎక్కించుకునేవాడు, ముందు హార్మోనియం పెట్టుకునేవాడు, ఇటు పక్కన మధ్యలో పట్టుకోవాడు ఒకడు, సూట్ కేసు పట్టుకోవాలా. ఇది చూడండి రోడ్లు ఎట్లుంటాయంటే అన్ని గుంటలు, ఇట్లా ఇట్లా ఇట్లా.
అయినా కూడా సంతోషంగా దేవుని పని చేస్తూ వచ్చినాం. సరే, రెండు దినాలు అక్కడ పరిచర్య అయిపోయింది, చాలా సంతోషంగా గడిపాము. రిటర్న్ జర్నీలో వస్తూ ఉన్నాం. నిలబడితే బస్సులు ఫుల్గా టైట్గా వస్తాయన్నమాట. రాత్రి బస్సు, రాత్రి మీటింగ్ అయిపోయి రాత్రి బస్సు ఎక్కాలంటే అక్కడ రాజమండ్రిలో ఫుల్ అయిపోయి వస్తుంది అన్నమాట. బస్సు ఫుల్ అయిపోయి వస్తే ఎట్లా మరి? సరే, నేనంటే ఉంటాను, మరుసటి రోజు నాకేం తొందర ఏమి ఉండదు. కానీ సహోదరుడు స్కూల్కి వెళ్ళాలా, ఆయనకు జాబ్ ఉంది, లీవులు లేవు. ఏం చేసేవాళ్ళు? నాతో ఉన్న ఇంకా వేరే సింగరేణి ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు కూడా తప్పకుండా జాబ్స్కి వెళ్ళాలి, డ్యూటీస్కి వెళ్ళాలా. మొత్తానికి కష్టంగానే అందులో బస్సులో ఎక్కేవాళ్ళు. మీరు నమ్ముతారో నమ్మరు, ఐదు గంటల సేపు రాడు పట్టుకొని అట్లానే ప్రయాణం చేసేవాళ్ళు రాత్రంతా. దాదాపు ఐదు గంటలు ప్రయాణం చేసి తెల్లవారుజామున చేరుకునేవాళ్ళం. కనీసం ఒక సీటు కూడా దొరికేది కాదు. కొన్నిసార్లు లారీలలో వెళ్ళేవాళ్ళం, కొన్నిసార్లు ట్రాక్టర్లలో వెళ్ళేవాళ్ళం. ఎందుకు నేను చెప్తున్నానంటే, మనలో భారం ఉంటే ఎన్ని కష్టాలైనా మనము దేవుని పని ఆపం. అది నా పునాది. నా ట్రైనింగ్ అక్కడ ఆరంభించబడింది. నేను సేవకు రాకముందే దేవుడు అలాగ నలుపుతూ వచ్చినాడు. అందుకే ఈ దినాల్లో కష్టము ఇబ్బంది అంటే నాకేమంత కష్టం అనిపించదు. దేవుని కృపను బట్టి ముందుకే సాగి వెళ్ళే అనుభవాన్ని దేవుడు నేర్పిస్తూ వచ్చినాడు. నెహెమ్యా పనికి బయలుదేరాడు. తనకు ఒక మంచి టీం ఏర్పడింది, ఒక మంచి జట్టు ఏర్పడింది. నెహెమ్యాకి ఎటువంటి భారం ఉందో తనతో ఉన్న వాళ్ళకు కూడా అదే భారం ఉంది. వాళ్ళందరూ కలిసి ఒక డిసైడ్ అయ్యారు. ఏంటది? ఏంటది? దేవుని పనిని జరిగించాలా, పడిపోయిన గోడలు మరలా కట్టాలా, కూల్చబడిన ఆ గోడలు కట్టాలా, కాల్చబడిన గుమ్మాలు నిలబెట్టాలని వాళ్ళు అలాగూ పూనుకున్నారు, పని పూనుకున్నారు. దేవుడు కూడా వారికి సహాయపడుతూ వచ్చినాడు. మూడో అధ్యాయంలో మనం చూస్తే వాళ్ళు గోడ కట్టడం స్టార్ట్ చేసినారు. ఒకరిని ఆనుకొని ఒకరు, ఒకరిని ఆనుకొని ఒకరు, అలా కడుతూ కడుతూ వచ్చినారు, పని ముగించినారు. నాలుగో అధ్యాయంలో వ్యతిరేకత వచ్చింది కదా, పని ఆరంభించినారు. చూడండి, మనం దేవుని పని చేస్తూ ఉంటే ఏమవుతుంది? వ్యతిరేకత వస్తారు. ఎక్కడి నుంచి వస్తారు? ఎక్కడి నుంచో పుట్టుకోరు, ఇంట్లో నుంచో పుట్టుకొస్తారు. దేవుని పని చేస్తూ ఉంటే ఏమవుతుంది? ఇంట్లో నుంచే స్టార్ట్ అవుతుంది ఆటంకాలు. భలే పోయినవులేయా అని భార్య అంటది, భలే పోయినవులే అని భర్త అంటాడు. కాబట్టి ఇలాగ ఆటంకాలు వస్తాయి. పిల్లల నుండి, తల్లిదండ్రుల నుండి ఆటంకాలు ఎన్నో వస్తాయి. కనుక అయినా కూడా వీళ్ళు ఏం చేసినారు? భయపడలేదు, వెనుకాడలేదు.
క్రయము చెల్లించి వాళ్ళు ఏం చేస్తున్నారండి? ఆ పనిని కొనసాగించిన వారుగా ఉంటున్నారు. ఇక నెహెమ్యాలో మనం జాగ్రత్తగా గమనించగలిగితే పనిని ఆరంభించాడు, పనిని కొనసాగించాడు, ఇంకా ఏం చేశాడండి? పనిని ముగించినాడు. ఎలాంటి పని అది? గొప్ప పని, దేవుని పని. పనిని ఆరంభించినాడు, పనిని కొనసాగించినాడు, పనిని ముగించినాడు. ఈరోజు కూడా మనకు పని ఉంది. ఏం పని? ప్రార్థించే పని ఉంది, సువార్త ప్రకటించే పని ఉంది. సువార్త అంటే మైకులు కట్టుకొని గట్టిగా ఆర్భాటంగానే చేస్తేనే సువార్త అనుకోబాకండి. ఒక వ్యక్తికి నాలుగు మాటలు చెప్పిన సువార్తే, నీ సాక్ష్యం చెప్పిన సువార్తే. కనుక ఈరోజు ఎంతోమంది నశించిపోతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కొరకు మనం చింత కలిగిన వారమై, భారం కలిగిన వారమై నీ డిపాజిట్లో కొన్ని ఆత్మలను సంపాదించుకోవాలి. పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత నీతో పాటు ఒక్క ఆత్మైనా రాకపోతే అంతకంటే సిగ్గుకరమైంది ఇంకా ఏది ఉండదు. మళ్ళా చెప్తున్నాను చూడండి, పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత నీతో పాటు ఒక్క ఆత్మనైనా నువ్వు సంపాదించకపోతే అంతకంటే సిగ్గుకరమైంది ఇంకేది కూడా. కనుక మనము కాలమున్నంత వరకే, పగలున్నంత వరకే పని చేయాలా. రాత్రి వస్తుంది, పని చేసే అవకాశం లేదు గనక నెహెమ్యా పనిచేశాడు.